హాయ్ అండి, welcome to Vilasini vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నా ఇందాక వీడియోలో ఆర్విక జ్యువలరీ చూసారు కదా, ఇప్పుడు ఈ వీడియోలో నా జ్యువలరీ చూపించాలనుకుంటున్నా. ఈ నా జ్యువలరీ, నేను తీసుకున్న జ్యువలరీ అంతా ఇప్పుడు మీకు ఒక్కొక్కటిగా చూపిస్తా. దాని కాస్ట్, ఆ జ్యువలరీ దాన్ని నేను ఎక్కడ తీసుకున్నా అనేది చూపించాలనుకుంటున్నా. చూడండి, ఫస్ట్ నేను రూబీస్ టైప్లో ఉన్న నా చైన్స్ అనేవి చూపించాలనుకుంటున్నా. ఇది చూడండి, నేను బేగం బజార్లో తీసుకున్నా. దీని కాస్ట్ వచ్చేసి 250 are 300 అట్లా పడింది. ఇంకొకటి ఇది పింక్ కలర్ పర్ల్స్ ఇంకా వైట్ కలర్ రూబీస్ టైప్ లాగా వచ్చింది, ఇంకా గోల్డ్ కలర్ ఫినిషింగ్ వచ్చింది. ఆల్మోస్ట్ ఈ రెండు సేమ్ చైన్స్. దీని కాస్ట్ వచ్చేసి 350 అట్లా 350 పడింది. ఇవి రెండింటికి పేరప్ చేయడానికి ఇట్లా లాకెట్ తీసుకున్నా ఒకటి. ఇది కూడా ఇది సపరేట్ అనమాట. దీని కాస్ట్ కూడా సపరేట్. ఇది కూడా 250 అట్లా పడింది, 250 అట్లా పడింది. సో వీటికి నేను ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా సెట్ చేసుకుంటాను అనమాట. ఎక్కడైనా వెళ్ళినప్పుడు మ్యాచింగ్ చేసుకోవడానికి కానీ, ఇంకా నార్మల్ శారీస్కి కానీ ఎప్పుడైనా సరే ఇట్లా వేసుకుంటాను అనమాట. ఈ రెండు సెట్స్ నాకు అట్లా ఈ ఒక్క లాకెట్ అట్లా యూజ్ అయిపోతుంది అనమాట. ఇంకొక చైన్, ఇది మెరూన్ కలర్ వచ్చేసింది. ఈ పర్ల్స్, ఇవి రూబీస్ ఇవన్నీ నేను సపరేట్ సపరేట్గా, ఈ లాకెట్ సపరేట్గా తీసుకున్నా. ఇంకా ఈ పర్ల్స్, ఇవి చైన్స్, ఇవి కూడా నేను సపరేట్ సపరేట్గా తీసుకున్నా. చూడండి, ఇవి ఒరిజినల్ క్వాలిటీ అనమాట, మంచి క్వాలిటీ ఉన్నవి తీసుకున్నా. ఇది మొత్తం సెట్ చేయించుకోవడానికి నాకు 1200 అట్లా పడింది. ఈ లాకెట్ అంతా కలిపి నాకు 1200 పడింది అనమాట. ఇదొకటి. ఇంకొకటి అదే మెరూన్ కలర్లో ఈ చైన్ ఒకటి తీసుకున్నా. ఇది కూడా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇది కూడా నేను బేగం బజార్లోనే తీసుకున్నా. ఇది 200 are 300 పడింది ఈ చైన్ కూడా నాకు.
ఇంకోటి నల్ల పూసల టైప్ వచ్చేసి ఉందండి ఇందులో. ఇది చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు ఇది ట్రెండింగ్లో ఉంది కదా ఈ పూసలు ఇవి అనేవి, ఈ పల్స్ అనేటివి చాలా అంటే చాలా బాగా నచ్చింది. చూడండి ఇట్లా వస్తుంది అనమాట. నల్ల పూసలు విత్ చైన్ టైప్ లాగా యూజ్ చేసుకోవచ్చు. శారీస్ పైనకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి 650 పడింది నాకు. ఇది నేను దిల్సుఖ్నగర్లో తీసుకున్నా, షీనీడ్స్లో. నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఇది శారీస్ పైనకి అయితే చాలా బాగుంటుంది. నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇప్పుడు వచ్చి కడ్డీ డిజైన్స్ చాలా చాలా అంటే చాలా ఫేమ్ అవుతున్నాయి కదా. సో నేను ఇది కూడా తీసుకున్నాను అనమాట దిల్సుఖ్నగర్లో. ఇది వచ్చేసి 400 పడింది. నేను ఫస్ట్ ట్రెండింగ్లో ఉన్నప్పుడు తీసుకున్నా ఈ చైన్. నాకు చాలా నచ్చింది. ఎందుకో తెలియదు కానీ నాకు ఎక్కువ పిస్తా గ్రీన్ చైన్స్ అంటే చాలా బాగా నచ్చుతాయి అనమాట. పిస్తా గ్రీన్, మెరూన్ అవే నేను ఎక్కడ చూసినా నాకు అవే చాలా మంచిగా అనిపిస్తాయి. నా కలెక్షన్లో సగం పిస్తా గ్రీన్ టైప్ ఆల్మోస్ట్ అట్లనే ఉంటుంది అనమాట. ఇది కూడా అంతే పడింది. ఇంకొకటి ఇదండి ఈ చైన్. ఇది కూడా పిస్తా గ్రీన్లోనే ఉంది. ఇది కూడా నేను ఈ బీడ్స్ ఇవి సపరేట్ సపరేట్గా తీసుకున్నాను అనమాట. దీనికి ఇయర్ రింగ్స్ ఉండవు కాబట్టి నేను ఇయర్ రింగ్స్ ఇవి సపరేట్గా మ్యాట్ ఫినిష్లా అట్లా తీసుకుందామని చాలా అంటే చాలా షాప్స్ వెతికి వెతికి ఇవి మ్యాచ్ అవుతాయి, ఆల్మోస్ట్ కొంచెం కొంచెం మ్యాచ్ అవుతాయి. ఇంకా ఈ లాకెట్కి కూడా మ్యాచ్ అవుతుంది కాబట్టి ఇవి తీసుకున్నా. ఇందులో గ్రీన్ స్టోన్ ఉంది, మెయిన్ గ్రీన్ స్టోన్ వల్ల దీనికి ఓకే సెట్ అయిపోతున్నాయి అని చెప్పి తీసుకున్నా. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి 500 కాస్ట్ పడింది సపరేట్గా. ఈ లాకెట్ వచ్చేసి 700. ఇవి మొత్తం నాకు చేయించుకునే వరకు 1800, 1600 అట్లా అయిపోయింది. ఇంకా నేను సపరేట్గా ఈ పూసలు ఇవన్నీ సపరేట్గా తీసుకొని నేను సొంతంగా అల్లించుకున్న బేగం బజార్లో. ఇది 1600 అట్లా పడింది అనమాట నాకు. ఇది నేను రీసెంట్గా మా మరిది పెళ్ళి షాపింగ్కి అయినప్పుడు తీసుకున్న ఈ జ్యువలరీ. అసలు ఈ జ్యువలరీ నేను ఎందుకు తీసుకున్నానో ఏందో నాకే అసలు క్లారిటీ లేదు. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఇది విక్టోరియన్లో చాలా ఫేమస్ అయిపోయి చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ కాబట్టి విక్టోరియన్ అంటే తీసుకుందామని వెళ్ళిన. సో అన్నీ ఓకే శారీ పైనకి సెట్ అవుతాయి, మళ్ళీ మళ్ళీ వేసుకోవడానికి వీలుండదు. కానీ ఎందుకో ఈ సెట్ నాకు చూడంగానే చాలా మంచిగా అనిపించింది. ఇది సెట్ లాగా ఉంది, ఇంకా చోకర్ లాగా కూడా ఉంది, మంచిగా అనిపించింది. ఇంకా నాకు కన్ఫ్యూజన్ ఉండే, అందులో చాలామంది పబ్లిక్ ఉన్నారు, ఇంకా నేను తీసుకోవాలా వద్దా అని ఆలోచించి ఏదైతే అదవుతుంది పో, ఓకే కన్ఫ్యూజన్ ఎందుకు, తీసుకుందాము, నచ్చింది తీసుకుంటే అయిపోతుంది అని చెప్పి తీసుకున్నా. ఇది 2660 రూపీస్ పడింది నాకు. తీసుకున్నా, ఇంటికి వచ్చేసిన. ఇంకా సర్లే తీసుకున్నా కదా అని చెప్పి అనుకున్నా, హ్యాపీగా ఫీల్ అయినా. ఇంటికి వచ్చిన తర్వాత లాస్ట్కి ఇయర్ రింగ్స్ నాకు ఎంత ఇంకా ఇంట్రెస్ట్ లేకుండా అనమాట ఈ చైన్ పైన. ఇంకా తీసుకున్నా అంటే తీసుకున్నా అని చెప్పి తీసుకున్నా. ఇంకా మళ్ళీ ఇంకా దీనిపైనకి ఇంకొక సెట్ తీసుకోవాలి కాబట్టి కిందికి అది చోకర్ లాగా అయిపోతుంది కాబట్టి కిందికి ఒక చైన్ తీసుకుందాం అని చెప్పి దిల్సుఖ్నగర్ వచ్చేసిన. దిల్సుఖ్నగర్ వచ్చి షీనీడ్స్లో ఈ ఎందుకో ఈ చైన్ మంచిగా అనిపించింది, తీసుకున్నా. ఇది కూడా 1700 1600 అట్లా పడింది నాకు. ఇది తీసుకున్నా. ఇది మా మమ్మీకి చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా మా మమ్మీ ఉండి ఇది నాకు ఇచ్చేసేసేయ్ ఇంకా అని చెప్పింది. సరేలే నీకైతే బాగుంటుందిలే అని చెప్పి ఇది గోల్డ్ ఫినిష్ లాగా ఉండి చాలా మంచిగా అనిపించింది. సో ఇది మా మమ్మీకి బాగుంటుందేమో అని చెప్పి ఇంకా ఈ చైన్ అప్పుడు ఇది ఇక్కడ షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇది అక్కడ షాప్లో ఉండే అనమాట. సో చాలా బాగా నచ్చింది. ఇప్పుడు నాకు ఈ ట్రెండింగ్లో ఉంది కదా, నాకు చాలా ఇష్టం. బేగం బజార్లో ఎక్కడ వెళ్ళినా అవన్నీ కాస్ట్ ఎక్కువ చెప్పారనమాట నాకు. ఇంకా లాస్ట్కి ఎక్కడ సెట్ అవుతలేదు, ఇంకా నేను తీసుకోలేనేమో అనుకున్నా. ఇటు జడాకుందన్ టైప్లో ఈ చైన్ చాలా బాగా నచ్చింది అనమాట నాకు. ఇయర్ రింగ్స్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. నేను మ్యారేజ్కి ఎట్లయితే రెడీ అవుదాం అనుకున్నానో ఆ లుక్ ఈ చైన్ తీసుకున్నాక నాకు పర్ఫెక్ట్గా సెట్ అయిందనమాట. ఇది చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా నేను ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేస్తున్నప్పుడు కూడా నాకు ఈ చైన్ చాలా మంచిగా కనిపించింది. నేను ఇది దొరుకుతుందేమో అని చాలా ట్రై చేసిన. ఇంకా దానికి సేమ్ రిలేటెడ్గానే నాకు ఈ టిక్కా కూడా దొరికిందనమాట. ఇది కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను ఇది. ఇది 500 పడింది నాకు. ఇది నేను తీసుకునే నాకు సెట్ అయ్యే టైం వరకు వస్తుందా, డెలివరీ రాదా అని చాలా టెన్షన్ పడిండే నేను. కానీ నాకు చాలా అంటే చాలా తొందరగా వచ్చింది. 1 వీక్లోనే వచ్చింది నేను ఆర్డర్ చేసిన తర్వాత. ఈ చైన్కి ఇంకా ఇయర్ రింగ్స్ ఈ సెట్కి చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. నేను రెడీ అయిన లుక్కి ఇవి చాలా అంటే చాలా బాగా సెట్ అయినాయి. నా శారీకి పర్ఫెక్ట్గా సెట్ అయిన సెట్ ఇది. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇది ఈ చైన్స్ వేసుకున్న తర్వాత నేను రెడీ అయిన పిక్స్ నేను సైడ్కి అప్లోడ్ చేస్తా, చూసుకోండి. ఇది ఇంకా నేను సింపుల్ లుక్గా ఉండాలని చెప్పి ఇది సింపుల్గా హిప్ బెల్ట్ తీసుకున్నా ఒకటి. ఇది వచ్చేసి 400 500 అట్లా పడింది అనమాట నాకు. ఇది దిల్సుఖ్నగర్లో తీసుకున్నా నేను. సో ఇవి నేను తీసుకున్న జ్యువెలరీ సెట్. ఇది vlog 2. ఇప్పటివరకు నా వీడియోస్ చూసి సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. ఇంకా మళ్ళీ మళ్ళీ నేను ఇలాంటి వీడియోస్ చాలా అప్లోడ్ చేస్తా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మళ్ళీ మళ్ళీ ఎన్నో.